చూసే ప్రాపర్టీ టోటల్ 8 acres అండి. Only 22 lakhs per acre, negotiable. Near by Humnabad, Bidar district, Karnataka state. Zaheerabad to 45 kilometers, Mumbai highway నుంచి 10 కిలోమీటర్స్. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. డాంబర్ రోడ్ ఫేసింగ్ చూసుకుంటే 400 మీటర్స్ వరకు డాంబర్ రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇంకా సాయిల్ చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి అన్నమాట. ఇంకా గ్రౌండ్ వాటర్ చూసుకున్నా కూడా మీరు బోరు, బావి ఏది కొట్టినా కూడా కన్ఫర్మ్ వాటర్ అండి. ఓకే, ఇక తక్కువ ధరలో propertis కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయండి. 10 ల్యాక్స్ బిలో కూడా ఉన్నాయి, 10 ల్యాక్స్ అబోవ్ కూడా ఉన్నాయి. ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తామండి, బ్లాక్ సాయిల్ అయితే బ్లాక్ సాయిల్ చూపిస్తాం. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఓకే, ఇదైతే చాలా మంచి బిట్ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి అన్నమాట. క్లియర్ ప్రాపర్టీ అండి. ఓకే.